నాగోల్ డివిజన్లోని ఈషా శారీ సెంటర్ని ప్రారంభించడం జరిగింది. ముందుగా చెన్నకేశవ్ గారికి, నాగచంద్ర గారికి కంగ్రాచులేషన్ చెప్తున్నా. ఓనర్స్, ఇది వాళ్ళ రెండో బ్రాంచ్ నాగోల్లో పెద్ద ఎత్తున వాళ్ళు నిర్వహించడం, మన నాణ్యమైన శారీస్ కూడా మేము చూస్తున్నాం. మంచి రెస్పాన్స్ ఉంది ఇక్కడ. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ చెప్తున్నా. ప్రజలు కూడా వినియోగించుకోవాలి. మనం ఎక్కడెక్కడికో పోయే బదులు ఇక్కడికి వచ్చి మనలో అందుబాటులో ఉన్న శారీస్ అన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం.
మాది ఈషా వెడ్డింగ్ శారీస్. మాది ఓన్ ప్రొడక్షన్, ధర్మవరం మాది. ధర్మవరం పెద్ద రూమ్స్ అంతా ఉంటాయి. ఇక్కడ షోరూమ్ సప్లై చేసేటోళ్ళు మీరు ఇంతకుముందు అంతా. ఆ షోరూమ్ సప్లై చేసే రేట్కి ఇక్కడ మనము షోరూంలో రీటైల్ సేల్స్ చేస్తున్నాము. అందరికీ నాణ్యత అందించాలని మా ఉద్దేశము. రీజనబుల్ రేటు, నాణ్యతమైన సరుకు హోల్సేల్ రేట్లకి మనం అందుబాటు చేస్తున్నాము. ఇప్పుడు నాగోల్లో రెండో బ్రాంచ్ ఇది, ఈషా వెడ్డింగ్ శారీస్.
మీరు ఇచ్చే శారీస్లో ఎన్ని రకాలు ఉన్నాయి? ఇక్కత్ కానీ, హ్యాండ్లూమ్?
కంచి హ్యాండ్లూమ్ మొత్తం అంతా మనది వీవర్స్ది. మన ఓన్ ప్రొడక్షన్ అంతా కంచిపట్టు. మళ్ళీ మనం పర్చేజ్ చేసేదంతా బనారస్, కలకత్తా, సూరత్, బెంగళూరు, కొన్ని కొన్ని చీర్యాల, ఇదంతా మనం ప్రొడక్షన్ చేస్తాము. మన ఓన్ ప్రొడక్షన్ మాత్రం కంచిపట్టు శారీస్.
Thank you sir.